తొంభై తొమ్మిది రెండు ఎకరాలకు వెయ్యి రూపాయలకి టీడీపీ కార్యాలయాన్ని కేటాయించడం దుర్మార్గం. వెయ్యి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. టీడీపీ కార్యాలయానికి వెయ్యి రూపాయలకి భూమి ఇవ్వడం దుర్మార్గం. చివరికి తొంభై తొమ్మిది పైసలకి ఎకరా భూమి ఇవ్వాలి, ఎకరాలు భూమి ఇవ్వడం దుర్మార్గం. ఒరిస్సా కంపెనీకి.
రాజు, citu సిటీ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు రాష్ట్ర కూటమి చంద్రబాబు నాయుడు గారు టీడీపీ కార్యాలయం కోసం అనకాపల్లిలో రెండు ఎకరాల భూములు కేటాయించాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఇది సుప్రీంకోర్టు ఆర్డర్కి వ్యతిరేకంగా, సుప్రీంకోర్టు ఆర్డర్ని ధిక్కరించే విధంగా ఉంది. ఒక పక్క పేదలు ఇల్లు కోసం, ఇళ్ల స్థలాల కోసం కేకలు వేస్తుంటే ఆ కేకలు చంద్రబాబు నాయుడు గారికి వినబడకపోవడం చాలా విచిత్రం. గత అనేక సంవత్సరాలుగా ఇల్లు కోసం, ఇళ్ల స్థలాల కోసం నగరంలో లక్షలాది మంది ప్రజలు అనేక సార్లు అర్జీలు పెట్టుకోవడం జరిగింది. ఈ మధ్య కాలంలో అనేక మంది, వేల మంది పేదలు ఇళ్ల స్థలాలు కేటాయించాలని, కట్టిన ఇల్లులు అర్హులు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం అప్పనంగా రెండు ఎకరాల భూమిని స్వాధీనం చేసుకోవడం అనేది సరైనది కాదు. అధికారులు నెలల తరబడి, సంవత్సరాల తరబడి అర్జీలు పెట్టుకుని పేదలు తిరుగుతుంటే ఈ అధికారులు ఇళ్ల స్థలాలు మంజూరు చేయకుండా కేవలం నెల రెండు రెండు నెలల్లోనే రెండు రెండు ఎకరాల భూమిని టీడీపీ కార్యాలయం కోసం కేటాయించారంటే వాళ్ళు ఎంత స్వామి భక్తులో అర్థమవుతుంది. ఇది సుప్రీంకోర్టు నిబంధనలకి, ఆర్డర్కి విరుద్ధమైనది. సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, ఇది సరైన పద్ధతి కాదు. దీని మీద వెంటనే కోర్టు ధిక్కరణ కింద కూటమి ప్రభుత్వంపై చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ మధ్యకాలంలో అర్హులు ఉన్న వాళ్ళు పేదలందరికీ కూడా విశాఖపట్నంలో ఇల్లులు, ఇళ్ల స్థలాలు కేటాయించాలి. టిడ్కో ఇల్లు, అలాగే అనేకమైన పథకాల కింద ఇల్లు ఏదైతే తయారు చేసి ఉన్నాయో అవన్నీ కూడా పేదలకు ఇవ్వాలి. ఈరోజు లూలు కంపెనీకి బీచ్లో ఉన్న వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే భూముల్ని కారు చౌకగా అప్పచెప్తున్నారు. భీమిలీలో టాటా కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకే ఎకరా భూమిని అమ్మేస్తున్నారు. అంటే ఇదంత దారుణం. ప్రజాధనాన్ని ఈరోజు విచ్చల విడిగా చంద్రబాబు నాయుడు గారు తన బాబు సొమ్ములాగా అమ్మేయడం అనేది సరైనది కాదు. పేదల కోసం ఏదైతే ఇల్లులై కేటాయించే ఇల్లులు కేటాయించాలో ఆ స్థలాలు పేదలకు ఇవ్వాలి తప్ప పెద్దలకి, అలాగే కార్పొరేట్ కంపెనీలకి, పెద్ద పెద్ద కార్పొరేట్ భూస్వాములకి వాళ్ళకి అప్పచెప్పడం అనేది సరైనది కాదు. రాష్ట్ర ప్రభుత్వం తన వైఖరి మార్చుకోవాలి. సుప్రీంకోర్టు ఆర్డర్ని గౌరవించి ఇది రెండు ఎకరాల భూములు ఏదైతే అనకాపల్లిలో కేటాయించారో అది వెనక్కి తీసుకోవాలి. అలాగే లూలు కంపెనీకి, టాటా కంపెనీకి ఇవన్నీ ఏవైతే స్థలాలు ఇవ్వాలో మంజూరు చేశారో అవన్నీ కూడా వెనక్కి తీసుకోవాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.